ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మకర రాశి వారికి ఆదాయము చక్కగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అదృష్టము అనేటువంటిది కూడా వరిస్తుంది. అందువలన బిజినెస్ పీపుల్ అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ మాసం మొత్తం కూడా ఏ రంగంలో వ్యాపారస్తులైనా సరే అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు తరపున మరి బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరైనా కొంచెం కష్టంలో ఉన్నారు అని అంటే వాళ్ళని వీడు ఆదుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంది. విదేశం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి విదేశీ యోగము అనేటువంటిది కూడా సంప్రాప్తిస్తుంది. అంటే ఈ ఎంఎస్ చేయడానికి అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి తప్పనిసరిగా ఈ మాసంలో వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా విష్ణు సహస్రనామావళిని చదవటము, అలాగే ప్రతి శుక్రవారము లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, క్షీరాన్నము పులిహోర ఈ రెండూ కూడా చేసి అంటే ఎక్కువ మందికి పంచిపెట్టటము, కనీసం శుక్రవారం రోజైనా కనీసం శుక్రవారం రోజైనా సరే కాస్త ప్రసాద వితరణ అనేది చేయటం వలన ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గోవుకి కూడా వీరు తప్పనిసరిగా గోవుకి మరి పెసలు, నానబెట్టిన పెసలు తినిపించటము, అలాగే నానబెట్టిన బొబ్బర్లు అని ఉంటాయి అవి తినిపించటము, ఈ విధంగా నానబెట్టినటువంటివి చక్కగా అవి ఆవుకి తినిపించండి. మీరు శుక్రవారం ఒక్కరోజనే కాదు, మీకు వీలైనప్పుడల్లా ఈ మాసం మొత్తం కూడా ఆవుకి చక్కగా ఆహారం తినిపించటం వలన మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆర్థికంగా చాలా చక్కగా మీకు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.